అదేమో చెప్పు, నేను ఆడికి వస్తాను. మొట్టమొదటగా నాకు అధికారం వస్తేనే వెంటనే నేను మొట్టమొదట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నాడు. ఆ మాట నిలబెట్టుకొని రద్దు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. రేపు భవిష్యత్తులో మళ్ళా ఇటువంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది కూడా తీసుకొచ్చాం. మొన్న అసెంబ్లీలోనే ఆ చట్టం కూడా పాస్ అయింది. ఎక్కడైనా ఎవరి భూమి అయినా ఆక్రమించుకున్నా, ఎవరి భూమి అయినా ఏదంటే బలహీనుడు ఎవడైనా ఉంటే వాడి భూమి ఆక్రమించే నేను బలవంతుని కాబట్టి నాకు శక్తి ఉంది, అధికారం ఉంది, డబ్బు ఉంది, బలం ఉందని ఆక్రమించుకుంటే దానిపైన కూడా ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చాం. ఆ చట్టం ద్వారా అతను మళ్ళా జైల్లో కూర్చొని పెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు పీడీ యాక్ట్ పెట్టేటువంటి పరిస్థితి కూడా వచ్చిందంటే బెయిల్ కూడా రాకుండా జైల్లో వేసేటువంటి చట్టాన్ని ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతంలో జరిగినటువంటి తప్పులు మళ్ళీ పునరావృతం కాకూడదనేటువంటి ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే. 75 సంవత్సరాలైన స్వాతంత్రం వచ్చి ఎంతో మంది ప్రజాప్రతినిధులు వచ్చినారు, ఎంతో మంది అధికారంలో రాష్ట్రాన్ని పాలించినారు. ఏ రోజు కూడా ఏ నాయకుడు భూముల జోలికి వెళ్ళిన సందర్భాల మన తాతలు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి పైన, మనకుండే పాస్బుక్ల పైన, మనకుండే సర్వేరాల పైన ఎవరి బొమ్మలు వేసుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది కూడా మనం ఆలోచించుకోవాలి. మన ముత్తాతలు సంపాదించినటువంటి భూమి మనకే కాకుండా పోయే పరిస్థితి ఎందుకు వచ్చిందో, దానికి ఏ రకంగా భయపడిచి ఈ రోజు ఈ యొక్క ఎన్నికల్లో ఓటమి పాలయ్యారో అది ఒక ఎగ్జాంపుల్ గా రేపు భవిష్యత్తులో వచ్చేటువంటి ప్రజా ప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, దాన్ని ఒక ఉదాహరణగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మొట్టమొదటి రెవెన్యూ సదస్సులో మాట్లాడుతూ ఉన్నా.